హలో ఆల్, నేను Haritha. Welcome back to trendy Haritha. ఎప్పుడు కూడా వ్లాగ్స్ అయినా పోస్ట్ చేయడం అని అనుకుంటూ ఉన్నాను నేనైతే. అందుకని చెప్పేసి ఇవాళ వెరైటీగా ఉంటుంది కదా అని చెప్పి నర్సరీ నుండి తెచ్చుకున్న మొక్కలను ఎలా నాటుకోవాలి అని చెప్పి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అయితే నర్సరీ నుండి తెచ్చుకున్న తర్వాత వెంటనే అయితే మొక్కలు నాటేయకండి. ఒక ఫోర్ ఫైవ్ డేస్ అలానే పక్కకు పెట్టేసి నాటేసుకోవాలి. ఎందుకో చెప్తాను చూడండి. ఎందుకు అంటే అక్కడ చల్లని వాతావరణంలో ఉంటాయి. ప్రతి మొక్క కూడా దగ్గర దగ్గరగా ఉంటుంది. ఎప్పటికప్పుడు వాళ్ళు నీళ్లు పోస్తూనే ఉంటారు కాబట్టి చల్లని వాతావరణం ఉంటుంది నర్సరీలో. మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఒకటి రెండు మొక్కలు తెచ్చుకున్నప్పుడు మనం ఇంటి దగ్గర పెట్టినప్పుడు వేడి ఎక్కువగా ఉంటుంది కదా ఎండ వల్ల అలా. అందుకని చెప్పేసి మన వాతావరణానికి అలవాటు అన్న తర్వాత వాటిని నాటేస్తే చాలా బాగా వరకు నైంటీ నైన్ పర్సెంట్ వరకు ఫెయిల్యూర్ ఏం కావండి, అన్నీ సక్సెస్ అవుతాయి. నేను ఎప్పుడు తెచ్చుకున్నా కూడా అదే టిప్ని ఫాలో అవుతూ ఉంటాను. అలాగే గులాబీ మొక్కలు తెచ్చుకున్న తర్వాత చాలామంది, నేను కూడా ఒకప్పుడు ఫేస్ చేసినదే, అదేంటి వాళ్ళకేమో అన్ని మొగ్గలు ఉన్నాయి, మనకేమో ఒక మొగ్గ వచ్చింది అనేసి ఎప్పుడు తిట్టుకుంటూ ఉండేదాన్ని. మనకేమన్నా మందు తక్కువ చెప్పారా, మందు తీసుకోమని చెప్పలేదే వాళ్ళు, మనం ఏమేశారు వాళ్ళు, ఎన్ని క్వశ్చన్స్ నా మైండ్లో. బాగా పూస్తాయని తెచ్చుకుంటే పుయ్యనే పూయడం లేదే అని చెప్పి అదొక మైండ్ మైండ్ అటే వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట ఎప్పుడు. నిన్న వస్తూ వస్తూ అమ్మ వాళ్ళ ఇంట్లో ఒకటి కనకాంబరం మొక్క కూడా తెచ్చుకున్నాను. ఇది చెట్టు కనకాంబరం. అయితే పక్కన ఒకటి కొమ్మలాగా వచ్చింటే దాన్ని అయితే తీసుకొచ్చానమాట. నేను నాటే వరకు చాలా రోజులు అవుతుంది అని చెప్పేసి అమ్మ కుండీలోనే నాటిచ్చింది, ఎప్పుడు నీళ్ళు పోసుకుంటూ ఉండొచ్చు కదా అని చెప్పి. అయితే నేను తీసుకున్నది ఏంటంటే ఒకటి గులాబీ వచ్చేసి రెగ్యులర్గా యూజ్ చేస్తాం చూడండి, మంచి స్మెల్ ఉంటుంది. అది నార్మల్ అనమాట గులాబీ, ఏమంటారు నాటు గులాబీ అంటారు కదా, అలాంటి గులాబీ ఒకటి. ఇది వచ్చేసి హైబ్రిడ్ గులాబీ అండి, ఆరెంజ్ కలర్ది అనమాట. మనం గులాబీ ప్లాంట్స్ తీసుకునేటప్పుడు కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి. మొదలు మనం తీసుకున్నప్పుడు మొదలు స్ట్రాంగ్గా ఉంటే అది ఎక్కువ రోజులు అయి ఉంటుంది నాటి కూడా. అందుకని చెప్పేసి ఎక్కువ బతికే ఛాన్సెస్ ఉంటాయి, ఎక్కువ పువ్వులు కూడా వస్తాయి దానికి. కొమ్మలు ఎక్కువగా వస్తాయి, పువ్వులు కూడా ఎక్కువగా వస్తాయి. కొమ్మ కొమ్మకు ఎన్ని మొగ్గలు పూస్తాయో అండి. ఆల్రెడీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా అన్న తెచ్చింటే నేను ఒకటి తెచ్చుకున్నాను అనమాట. ఎక్కువ పూలు పూస్తాయి అన్నమాట, అందుకని ఒకటైతే తీసుకొచ్చుకున్నాను నేను. మా అన్న వచ్చేసి ఒక ఆరో ఏడో తీసుకొచ్చాడండి, అందులో ఒకటైతే నేను తీసుకొచ్చుకున్నాను.
ఏదైనా ఇంట్లో పని లేనప్పుడే ఇలాంటి పనులు అయితే పెట్టుకుంటూ ఉంటాను. పైన అయితే నాటుదాము, ఎటు నేను డైలీ కూడా నీళ్ళు ఎన్ని పారాయి అని చెప్పేసి ట్యాంక్ అయితే చూడడానికి వస్తాను కదా, అప్పుడే మనం నీళ్ళు పోసి వెళ్ళొచ్చు అని అనుకున్నాను. ఇంకా పైకి రాకపోతే పైన పెట్టుకోవడం కూడా అనవసరం కదా, కింద ఎక్కువ ఉన్నాయి కదా మొక్కలు అని చెప్పి పైన అయితే పెట్టేసుకున్నాను. అయితే ఇలాంటి టబ్ ఒకటి తీసుకోవాలండి. నేనైతే పెద్ద టబ్బే తీసుకున్నాను, ఎక్కువ మొగ్గలు వచ్చేస్తాయి మట్టి ఎక్కువ అయితే అని చెప్పి. ఈ మట్టిలో కూడా మనం ఏమేమి వేసుకోవాలంటే శాండ్ వేసుకోవాలి, అంటే ఇసుక వేసుకోవాలి, తర్వాత వర్మి కాంపోస్ట్ వేసుకోవాలి, తర్వాత కొంచెంగా అంటే అది థర్టీ పర్సెంట్ అది థర్టీ పర్సెంట్ మట్టి థర్టీ పర్సెంట్ అలా ఈ ఈక్వల్గా వేసుకుంటే అప్పుడు మొక్కలు చాలా బాగా పెరుగుతాయండి. నాకు ఆల్రెడీ దీంట్లో వర్మీ కాంపోస్ట్ ఉంది, ఇసుక కూడా అక్కడక్కడ ఉందని చెప్పేసి నేను సపరేట్గా ఏం తెచ్చుకోలేదు. ఇది నల్ల మట్టి అనమాట, చాలా బాగుంటుంది ఈ మట్టి అయితే. ఇంకా ఈ టబ్బు ఇంట్లోదే వాడుకునేదే అండి, అందుకని చెప్పి ఇంకా ఈ టబ్బే పెట్టేద్దాంలే అని చెప్పి అనుకున్నాను. మళ్ళీ టబ్ తీసుకొని రావాలి అంటే మళ్ళీ one fifty or hundred pay చేయాల్సి వస్తుంది కదా అని చెప్పి ఇంట్లో ఎక్కువగానే ఉన్నాయి నాకు టబ్స్, రెండు మూడు ఉన్నాయి, అందుకని చెప్పేసి ఒకటైతే పెట్టేస్తున్నాను. అది కూడా ఇది చాలా రోజులు అయిపోయింది, స్ట్రాంగ్గా ఉందండి టబ్ అయితే, అందుకని ఇదే పెట్టుకున్నాను, కొన్ని రోజులైనా ఉంటుంది కదా అని చెప్పి. మామూలుగా మనం రెం ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పాను కదా పోయిన వీడియోలో, రెంటర్స్ ఎప్పుడు కూడా పర్మనెంట్ మొక్కలు అయితే అస్సలు వేసుకోకూడదు అని చెప్పి. ఎందుకు చెప్పాను ఆ మాట అంటే, పర్మనెంట్ మొక్కలు అంటే ఇలా గులాబీ చెట్లు అవన్నీ కూడా ఎక్కువ రోజులు ఉంటాయి, చాలా ఎంత బాగా చూసుకుంటే ఏళ్ళ పాటు అలానే ఉంటాయి. కానీ మనం ఎక్కడైనా మారాలి, రెంటర్స్ ఇల్లు మారాలి అంటే అది పెద్ద బాధ అండి, తలనొప్పి అది నాకు చెప్పాలంటే, ఎందుకంటే నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. మారాలి అంటే ఈ కుండీలల్లో ఒక ఆటోకు సరిపోతాయి. అదంతా మళ్ళీ మనము కుండీలు తెచ్చుకొని కొత్త కుండీలు తెచ్చుకొని నాటుకున్నంత పని అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఎప్పుడైనా కూడా మీ కోతులు లేకున్నా అలా ఏవైనా నాశనం చేసేటివి లేకుంటే ఒక రెండు వంకాయ చెట్లు, బెండకాయ చెట్లు అలాంటివి టెంపరరీ ఉన్న కూరగాయ మొక్కలు మన ఇంట్లోకి కావాల్సినవి నాటుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. నేను ఎందుకు పర్మనెంట్ మొక్కలు వేస్తున్నావు, మాకేమో టెంపరరీ అని చెప్తున్నావు అనుకున్నారా? మాకు ఫుల్ కోతులండి. అయితే ఈ గులాబీ మొక్కలను కూడా అస్సలు ఉంచవన్నమాట. ఎందుకు వేసుకుంటున్నానంటే ఇంటి దగ్గర ఒకటి తెచ్చుకున్నాను, అలాగే నాటు గులాబీ అంటే కూడా నాకు చాలా ఇష్టం, అమ్మవారికి ఎప్పుడు కూడా చాలా బాగుంటుంది పెడితే కూడా అమ్మవారికి చాలా ఇష్టం అని తెచ్చుకున్నానే తప్ప అవి కూడా ముళ్ళులున్నా కూడా స్ట్రిప్స్ వస్తాయి కదా, లేతగా ఉంటాయి, అవి అయితే తీర్చుకొని తింటాయండి. ఈ ఒక్క మొగ్గ పెట్టినా కూడా అవి తీసుకొని తింటాయి. కాకపోతే ఎప్పుడైనా నేను ఉంటాను కదా రెగ్యులర్గా ఇంట్లోనే, అయితే ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అయితే మొత్తము చండాలం చేసేస్తాయి అన్నమాట. కాకపోతే నేను డైలీ ఇంట్లోనే ఉంటాను కాబట్టి అవి వచ్చినప్పుడు ఏదైనా కో బెదిరించడం అలా చేస్తే వెళ్ళిపోతాయి అన్నమాట. అప్పుడు అమ్మవారికి అలా పూసినది పెట్టొచ్చు అని చెప్పి నా ఉద్దేశం అన్నమాట. అయితే మట్టి వేసుకునేటప్పుడు కూడా ఇలా చిలకరించినట్టు వేసుకోవాలి. అప్పుడు మట్టి లూజ్గా ఉంటుందన్నమాట. మనం గడ్డలు గడ్డలు అలానే వేసామనుకోండి, వాటిలోకి వేర్లు అనేది పోకుండా కొంచెం గ్రోత్ కూడా చాలా వరకు తగ్గిపోతుందన్నమాట. తర్వాత మనం తీసుకున్న కుండీ ఏదైతే ఉందో, కుండీ కానీ టబ్బు కానీ ఏదైనా కూడా కింద ఒకటి డ్రైన్ పైప్ డ్రైన్ హోల్ లాగా ఒకటి పెట్టుకోవాలి. ఎందుకంటే ఎక్సెస్ వాటర్ ఉంటే దాని నుంచి వెళ్ళిపోతాయి. మనము ఎక్కువగా ఏమంటారు అంటే వాటికి కింద వేర్లకు వచ్చేసి బ్రీతింగ్ కావాలి కదండి, అవి శ్వాస తీసుకోవాలి కదా. కింద ఒక హోల్ ఉంటే దాని నుంచి అయితే అవి గాలి తీసుకునే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా మా సార్ చెప్పేవాళ్ళు అనమాట, ఇలా ఉంటుంది మొక్కలకు కూడా ఇలా తీసుకుంటాయి అవి అని చెప్పి. అయితే ఇలా పెట్టేసుకోవాలన్నమాట. నేను కొంచెం పెద్దదే పెట్టాను, మరీ సన్నగా పెడితే అందులో మా మన గులకరాళ్ళు ఏవైనా పడి అవి మోసుకుపోవడం జరుగుతుంది అని చెప్పేసి నేను ఇలా అయితే పెట్టుకున్నాను. అయితే ఏంటంటే కొంచెం పెద్దగానే పెట్టుకోండి. పెద్దగా పెట్టుకున్న తర్వాత మట్టి అంతా బయటికి రాకుండా ఒక పెద్దది రాయి పెట్టుకోవాలి. దానికి రాయి పెట్టుకుంటే కింద నీళ్ళు మాత్రమే పోతాయి, మట్టి పోకుండా చాలా బాగుంటుందన్నమాట. తర్వాత మట్టి అంతా కూడా ఇలా వేసేసుకొని ఆ తర్వాత మొక్కలను పెట్టుకోవాలి. నేను దాదాపు ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయిందండి మొక్కలు తెచ్చి కూడా. అవి మన వాతావరణానికి బాగా అలవాటు పడిన తర్వాతనే నాటుకుంటాను ఎప్పుడైనా కూడా. కొందరైతే మొక్కలు పీకి నాటడం అలా చేస్తూ ఉంటారు. అలా చేస్తే కొంచెం అవి కూడా బాగుంటాయి, కానీ ఎక్కువ ఈల్డ్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మనం ఇలాంటి గులాబీ మొక్కలు అలాంటివి అయితే కొద్దిగా మట్టి ఎర్ర మట్టిలోనే ఉంటాయి కాబట్టి అలానే పెట్టేస్తే చాలా బాగుంటుంది. అది కాక మనం ఎప్పుడైనా కూడా మొక్కలు నాటిన తర్వాత అలానే వదిలేసేయకూడదండి. అలానే వదిలేస్తే ఏమవుతుందంటే మనం నీళ్ళు పోసి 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 పైన గట్టిగా అవుతుంది. అప్పుడు మొక్కలు మనం పోసే నీళ్ళను పీల్చుకోలేవు, మనం ఇచ్చే ఏదైనా ఫర్టిలైజర్ ఉంటుంది కదా అది కూడా పీల్చుకోలేవు. అందుకని నేను ఏం చేస్తాను అంటే మొక్కలు నాటిన తర్వాత పైన గడ్డలాగా అవుతుంది కదా, అలాంటి టైంలో మళ్ళీ ఏదైనా ఇలాంటి షార్ప్గా ఉన్నది తీసుకొని పైన బాగా కదిలిస్తూ ఉంటాను అనమాట. అప్పుడు మొక్కలు నీళ్ళని బాగా తీసుకుంటాయి, మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ కూడా తీసుకుంటాయి అన్నమాట. నేను ఎక్కువ ఫర్టిలైజర్ ఏం యూస్ చేయనండి. నేను ఒక ఒకటి ఏంటంటే డిఏపి తెచ్చిపెట్టుకుంటాను అనమాట. తెచ్చిపెట్టుకొని ఇలా ఫ్లవరింగ్ వచ్చే మొక్కలకి డిఏపి చాలా బాగా పనిచేస్తుంది, అదే యూజ్ చేస్తాను నేను. అమ్మ వాళ్ళ ఊరికి పోయినప్పుడు జింక్ పౌడర్ అన్నది తెచ్చుకుంటూ ఉంటాను. ఆ జింక్ పొడి కూడా నేను ఎప్పుడు వేసింది లేదు, ఎప్పుడో ఒక్కసారి వేసాను అంతే. డిఏపి మాత్రం రెగ్యులర్గా నాకు గుర్తొచ్చినప్పుడు అంటే ఒక ఫిఫ్టీన్ డేస్కి, ట్వంటీ డేస్కి, థర్టీ డేస్కి అలా యూస్ చేస్తూ ఉంటాను. డిఏపి అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది మనకి.
వాళ్ళకు బాగా మొగ్గలు వస్తాయి, మనకెందుకు మొగ్గలు రావంటే దానికి కారణం డిఏపి అనుకుంటానండి నేనైతే. ఎందుకంటే డిఏపి వేస్తుంటే చాలా బాగా మొక్కలు వస్తున్నాయి, చాలా బాగా పూస్తున్నాయి అన్నమాట. చెట్లు కూడా స్ట్రాంగ్ అవుతున్నాయి. అందుకని ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి కానీ మరీ ఎక్కువ వేయకూడదు, ఒక స్పూను అర స్పూను అలా వేసుకుంటూ ఉండాలి. అంటే చెట్టును బట్టి వేసుకుంటూ ఉండాలి. నేను ఇలా తీసుకొని కవర్లలో చించేసి కొంచెం జస్ట్ ఊకే ఆ గడ్డ కట్టింది కదా దాన్ని ఒక జస్ట్ అలా అలా కదిపినట్టు కలిపి వే పెట్టుకుంటూ ఉంటాను. ఇందులో అయితే రెండు మొక్కలు నాటుకోవచ్చు కదా అని చెప్పేసి నేను ఈ కుండ అయితే తీసుకున్నానండి. ఎప్పుడైనా కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క కుండి వేసుకోవడమే మంచిది. ఏమంటే ఇది పెద్దది టబ్బు కాబట్టి హండ్రెడ్ రూపీస్ టబ్ కాబట్టి నేను దీంట్లోనే వేసుకున్నాను. ఏదైనా ఇందులో కూడా పుదీనా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. స్పేస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పుదీనా కూడా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు అందరి ఇళ్ళల్లో కూడా గులాబీ మొక్కలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ వీడియో అందుకే హెల్ప్ అవుతుంది కదా అందరికీ అని చెప్పేసి నేనైతే షేర్ చేస్తున్నాను. నేను ఏ టిప్స్ అయితే ఫాలో అవుతానో అవే మీకు చెప్తున్నానండి. తర్వాత ఇలా పెట్టిన తర్వాత మట్టి అంతా వేసేసుకొని బాగా నీట్గా నీళ్ళు పోసుకోవాలన్నమాట. నేను ఒక ఫైవ్ డేస్ ఉన్న తర్వాత మళ్ళీ ఒకసారి డిఏపి వేసి బాగా కదిపినట్టు అని పెడతానన్నమాట. బాగా కొత్త కొత్త చిగుర్లు వస్తాయి, ఈల్డ్ కూడా చాలా బాగా వస్తుంది. మనం గులాబీ మొక్కలు ఎందుకు తెచ్చుకుంటామండి? మొక్కలు పువ్వులు పూస్తాయనే కదా. ఇలా పువ్వులు పూయకుండా అంతా ఇలా ఉంటే అస్సలు నాకు నచ్చదు. ఇంట్లో పెట్టుకోవాలి అనేది కూడా ఉండదన్నమాట. అలానే పువ్వులు పూస్తే తెంపాలి అని కూడా అనిపించదు అనమాట, ఎందుకంటే అంత అందంగా ఉంటాయి కాబట్టి. కాకపోతే నేను దేవుడికైతే తెంపుకుంటూ ఉంటాను. ఇలా వేసిన తర్వాత ఇందులో మనం పుదీనా కానీ ఏదైనా కొత్తిమీర కానీ అలా చల్లేసుకోవచ్చు. మరీ ఉన్న ఖాళీ ప్లేస్ అంతా వదిలేయకుండా తొందర తొందరగా వస్తాయి కదా మెంతులు కానీ, ఆల్రెడీ నేను ఒకటి మెంతులు వీడియో పెట్టాను కదా, అలా మెంతులు కానీ ఏదైనా కొత్తిమీర కానీ మనకు ఏదైనా పుదీనా కానీ అలా వేసుకోవచ్చు అనమాట. ఏది కూడా స్పేస్ని మనం అవసరం అంటే ఏ స్పేస్ని కూడా మనం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. దీనికైనా చిన్న మొక్కలు మనం వేసుకోవచ్చండి. మెంతులు వేసుకున్నామనుకోండి ఎంత మంచిది తెలుసా, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఈ ఈ ఈ జనరేషన్లో ఇంటికి ఒకరు షుగర్ పేషెంట్స్ ఉన్నారు కదా, షుగర్స్కి అయితే చాలా చాలా మంచిది. మెంతి కూర పరాటాస్ చేసుకోవచ్చు, ఎన్నో రకాలుగా యూస్ చేసుకోవచ్చు, ఎండబెట్టేసుకోవచ్చు. ఎండబెట్టిన తర్వాత పొడిని మనం పప్పులో వేసుకోవచ్చు, చాలా చాలా మంచిదండి. బయట కొన్న వాటికి ఎన్ని మందులు వాడతారో మనకు తెలియదు కదా, మనం ఎంత శుభ్రం చేసినా కూడా మందులు అనేటివి ఉంటా ఉంటాయి. నాకేంటంటే వేసుకున్నా కూడా అవి బాగా కా బాగా వచ్చినాక కూడా కోతులు ఉంచవు అనమాట. ఎంత చేదైనా కూడా అవి ఉంచవు. అందుకని చెప్పి ఎందుకు వేస్ట్ చేయాలి గింజలను అని చెప్పి నేను ఒకసారి వేసి ఒక రెండు మూడు సార్లు వేసింటాను అంతే. ఇంకా తర్వాత నుంచి ఇంకా నాకు కూడా వద్దులే అనిపించింది, ఎందుకులే ఇబ్బంది పడడం, వేయడం ఎందుకులే అనిపించింది. అందుకని అస్సలు వేసుకోలేదు నేను. ఇంకా పుదీనా అయితే నేను మార్కెట్ నుంచి తెచ్చుకొని కట్ట కట్ట అలా ఆకులన్నీ ఒలిచేసి కట్ట అలానే పెట్టేస్తాను. అక్కడ ఒక స్టెప్ ఇట్లా అట్లా అంతా వేస్తే మొత్తం స్ప్రెడ్ అవుతుంది, ఈజీగా స్ప్రెడ్ అవుతుందండి. నేను ఆల్రెడీ ఒక పాత వీడియో పెట్టానన్నమాట. ఎంత పుదీనా ఉండిందో నాకైతే ఇలాంటి టబ్బులోనే వా పెట్టానన్నమాట. ఎక్కడ ఖాళీ లేకుండా చాలా బాగా వచ్చిండే. ఇంకా మళ్ళీ ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు అదంతా పోయిందనమాట. ఇంకా తర్వాత మళ్ళీ నాటుకోవాలి నేను. ఎప్పుడు అవసరం ఉంటుందో అప్పుడైతే ఉండదు మనకి, ఎప్పుడు అవసరం లేదో అప్పుడైతే బాగా ఎక్కువగా ఉండింది. నాకు ఇప్పుడు ఏదైనా బిర్యానీ చేయాలన్నా బయట నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది. అప్పుడైతే అంత బిర్యానీ అలవాటు లేకుండే నాకు. ఇంట్లో కూడా ఎప్పుడూ పుదీనా వాడేదాన్ని కాదు. కాకపోతే ఇప్పుడైతే బిర్యానీ కోసమైనా కూడా ఖచ్చితంగా వన్ వీక్ ఒక్కసారైనా తెచ్చుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనం తెచ్చుకున్న తర్వాత ఇంట్లోనే ఎన్నిసార్లు నాటినా కూడా ఎందుకో రావట్లేదండి అది. ఈసారైనా తెచ్చేసుకొని కట్టైనా తెచ్చేసుకొని మొత్తం ఒక్కటైనా మొలిసేలాగా నాటేసుకోవాలి. తర్వాత నేను కనకాంబరం చెట్టు తెచ్చుకున్నాను కూడా, అది కూడా నేను నాటుకున్నాను. ఈ వీడియోలో మొక్కల గురించి అన్నీ చెప్పేశానని అనుకుంటున్నాను. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి. అన్నట్టు ఎలా ఉందో వీడియో కూడా నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. నేనైతే ఎప్పుడూ కూడా నర్సరీ నుండి తెచ్చుకున్న మొక్కలైతే ఇలానే నాటుకుంటాను. మరి నాటి వదిలేయకుండా అప్పుడప్పుడు డిఏపి అలా వేస్తూ ఉంటాను. నేను ఎప్పుడూ కూడా ఫ్లవరింగ్ మొక్కలకు డిఏపి వేస్తానండి, చాలా బాగా యూజ్ అవుతుంది డిఏపి. తర్వాత ఇంకేంటంటే మనం బియ్యం కడుగుతాం కదా, ఆ నీళ్ళను కూడా వేస్తూ ఉంటాను. ఎప్పుడైనా కూడా మజ్జిగ మిగిలిపోతూ ఉంటుంది కదా, అలానే పక్కకు పెట్టేసి ఒక ఫోర్ డేస్ అలా దాంట్లో ఎక్కువ నీళ్ళు కలిపేసి అప్పుడు కూడా వేస్తూ ఉంటాను. మళ్ళీ టీ పొడి మనం తాగుతాం కదా, టీ పొడి వస్తుంది కదా, ఆ టీ పొడిని కూడా వేస్తూ ఉంటాను. మనం తర్వాత ఎగ్ ఉంటుంది కదా, ఎగ్ని బాయిల్ చేసిన తర్వాత పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టును కూడా వేస్తూ ఉంటాను. ఇలా మనం అన్ని జాగ్రత్తలు తీసుకుంటే మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. మొగ్గలు ఒక్కొక్క స్టెప్పుకు నాలుగైదు కూడా వస్తాయండి. చాలా చాలా బాగా వర్కౌట్ అవుతాయి. ఇలాంటి టిప్స్ మరెన్నో కావాలన్నా, వ్లాగ్స్ కావాలన్నా కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా.
Thanks for watching.